దేవునికి వందనాలు స్తోత్రాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. కూడి వచ్చిన మీ అందరికీ దైవ దేవునులు, మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, కొంచెం దేవుని వాక్యాన్ని క్లుప్తంగా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందామండి. తదుపరి మనము ఏడుగురుగా ఒకరు తర్వాత ఒకరు ప్రార్థన చేసుకుందాం. యిర్మీయా రాసిన గ్రంథము, యిర్మీయా రాసిన గ్రంథము 39వ అధ్యాయం, 39వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆ దినమున నేను నిన్ను
ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
విడిపించెదను. నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను.
నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించదను.
నీవు ఖడ్గము చేత పడవు,
నువ్వు గడ్గపాలు కాదు, చెరపడవు.
ఖడ్గము చేత పడవు. దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు
నీ ప్రాణమును నీవు దక్కించుకునదు.
దక్కించుకొందు. ఇదే యెహోవా.
ఇదే యెహోవా వాక్కు. పరిశుద్ధానికి వందనాలు. చదవబడిన వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి, దేవానైనా ఎవరికి ఏ మాట కావాలో మాట ద్వారా మీరే పలికించి నేను నీ వాక్యము ధైర్యపరిచేది, మమ్మల్ని ప్రోత్సాహపరిచేది, మీ మాట నమ్మదగినది నాయన కనుక మీ మాటను మీరు మాకు అనుగ్రహించండి. వచ్చిన బిడ్డలను దీవించండి. ఇంకా రావాల్సిన ఎవరైనా ఉంటే సిద్ధపడి వారు త్వరపెట్టి తీసుకురండి ప్రభా. వచ్చిన మమ్మలను మీ దీవెన ఆశీర్వాదాలతో మహిమనందమని యేసు ప్రభువారి పేరట స్తుతించి గణపరిచి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, నేను ఈరోజు కొంచెంసేపు క్లుప్తంగా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. నేను చెప్పాలనుకున్న వాక్య భాగం ఏంటంటే, నీవు నన్ను నమ్ముకుంటివి గనక నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తాను అన్న మాట ఒక రెండు మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ మాట మనకు అర్థం అవ్వాలంటే అసలు ఎవరితో ఎవరు చెప్పారు, ఎప్పుడు జరిగిందన్న విషయం మనకు అర్థం అవ్వాలి. ప్రియులారా, యిర్మీయా అని ఒక ఆయన ఉన్నాడు. యిర్మీయా బాల్య దశలోనే దేవుని ప్రవక్తగా తీర్చబడ్డాడు. ప్రవక్త అంటే ఏంటనంటే దేవుని యొద్ద నుండి దేవుని మాటలు పట్టుకొచ్చి ప్రజలకు తెలియజేసిన వాడిని ఏమన్నారనంటే ప్రవక్త అన్నారు. బైబిల్లో పెద్ద ప్రవక్తలు ఉన్నారు, చిన్న ప్రవక్తలు ఉన్నారు. అంటే పెద్ద ప్రవక్తలు అంటే వయసు మళ్ళినోళ్ళు, చిన్న ప్రవక్తలు అంటే చిన్నోళ్ళు అని కాదు. పెద్ద ప్రవక్తలు అంటే ఎవరని అంటే ఎక్కువగా చెప్పిన వారిని ఏమన్నారని అంటే పెద్ద ప్రవక్తలు అన్నారు. చిన్నగా తక్కువ మ్యాటర్ చెప్పిన వాళ్ళని చిన్న ప్రవక్తలు అన్నారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే పెద్దగా ఎక్కువ చెప్పారు కాబట్టి వాళ్ళు గొప్పోళ్ళు, మీరు తక్కువ చెప్పారు కాబట్టి వాళ్ళు తక్కువ వాళ్ళు అని కాదు. ప్రియులారా గమనించండి, ఎవరైనా సరే దేవుని చేత చెప్పబడిన మాట చెప్పినప్పుడు వారందరూ ఎవరనంటే ప్రవక్తలే, చిన్నలైనా పెద్దలైనా ప్రవక్తలే. కాబట్టి యిర్మీయా ఒక ప్రవక్త.
యిర్మీయా పెద్ద ప్రవక్తలు ఒక ప్రవక్త. పెద్ద ప్రవక్తలు ఎవరనంటే దానియేలు, కనుక యెహెజ్కేలు, యిర్మీయా, ఇలాంటి వారిని మనం చూస్తాం. వీరు పెద్ద ప్రవక్తలు. కాబట్టి ఈ పెద్ద ప్రవక్తలలో ఒక ప్రవక్త ఎవరనంటే యిర్మీయా. యిర్మీయా చిన్నప్పుడు ఏం జరిగిందనంటే ఇశ్రాయేలు ప్రజలు అంటే ఒకటో అధ్యాయంలో చూస్తాం, బలులు కర్పించుచు కనుక దేవునికి దూరం అయిపోతూ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు ప్రజలు. సరే, ఆ లోకమంతా అలాగుంటే ఉండదులేండి, యాజకులు కూడా అలాగే ఉన్నారట, అంటే దేవుని సేవకులు కూడా అలాగే ఉన్నారట. అదే సందర్భంలో రాజులు కూడా అలాగే ఉన్నారట. అలా ఉంటున్న సందర్భంలో యిర్మీయాతో దేవుడు అన్నాడు, యిర్మీయా నువ్వు రాజు దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పు, ప్రజలందరికీ చెప్పమని చెప్పు. ఏంటనంటే ఉత్తర దిక్కు నుండి మహాసింహము లాంటి ఒక సమూహం మీ మీదకి వచ్చి మిమ్మల్ని బందీలుగా తీసుకుపోతారన్న విషయం చెప్పు అని చెప్పాడు. ఎవరికి? యిర్మీయా ద్వారా ఇశ్రాయేలుకు చెప్పమన్నాడు. ఇప్పుడు చూడండి, యిర్మీయా వెళ్ళి రాజుతో చెప్పాడు, రాజా మీరందరూ కూడా ఒక రోజున దేనికి వెళ్ళిపోతారట? చెరకి వెళ్ళిపోతారట. అప్పుడు బబులోను రాజ్యం, ఆ రాజు ఇంకా రాలేదు, నెబుకద్నెజరు రాజు వస్తాడంట, మిమ్మల్ని తీసుకుపోతాడంట. కాబట్టి మీరు ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందనంటే మీరు విగ్రహములను బొమ్మలను పూజిస్తున్నారంట. కాబట్టి వాటి నుండి మీరు విడుదలవుతే దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడట, లేకపోతే అలాగే ఉంటే నేను మిమ్మలను వారి చేతికి అప్పచెప్తాను అంటున్నాడు అని చెప్పమన్నప్పుడు యిర్మీయా అంటాడు, ప్రభా ఆయనేమో రాజు, నేను అనుకుంటున్నాను సుభాష్ అంత వయసు ఉంటుందేమో అప్పటికి ఎవరికి? యిర్మీయా. ఇప్పుడు రాజు దగ్గరికి వెళ్ళా, రాజా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి గారు మీరు ఏమిచ్చారండి మన వరదలు వచ్చిన వాళ్ళకి అన్నాను అనుకోండి, నా తలకే ఉంటుందా? ప్రియులారా గమనించండి, ఒక చిన్నవాడు ఒక పెద్ద వ్యక్తిని మందలించాలంటే చాలా కష్టం. అటువంటి కష్ట సమయంలో యిర్మీయాను దేవుడు వెళ్ళమంటే యిర్మీయా వెళ్ళటానికి సంచుతున్నాడట, భయపడుతున్నాడట. అప్పుడు చెప్తా ఉన్నాడు దేవుడు ఏమంటున్నాడంటే, యిర్మీయా భయపడొద్దు. చూడండి, ఇక్కడ పుస్తకం పెట్టుకుని ఒకసారి మొదటి అధ్యాయంలోకి వద్దాం.
అందుకు అయ్యో.
ఎన్నో వచ్చినవరా?
ఒకటో వచనం, ఒకటో అధ్యాయము ఆరో వచనం.
ఆరో వచ్చి, ఒకటో అధ్యాయం ఆరో వచనం చూడము. యిర్మీయా అందుకు అయ్యో
అయ్యో. ప్రభువగు యెహోవా చిత్తగించుము.
చిత్తగించము.
నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడని అనవద్దు, నేను నిన్ను పంపువారి అందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను.
చెప్పవలను.
వారికి భయపడకుము.
వారికి భయపడకము.
నిన్ను విడిపించుటకు నేను నీకు
నిన్ను విడిపించుటకు నేను నీకేమై ఉన్నాను? తోడై ఉన్నాను.
ఇదే యెహోవా.
ఇదే యెహోవా. 19 వచనం చదువమ్మా. వారు నీ మీదకి యుద్ధము చేదురు గాని నిన్ను విడిపించుటకు నీకు నేనేమై ఉన్నానంటే తోడై ఉన్నాను.
నిన్ను
వారు నీ పైన విజయము పొందజారని ఇదే యెహోవా. యిర్మీయా భయపడొద్దు, నేనున్నాను నీకు. ఎందుకనంటే నిన్ను విడిపించడానికి నేనున్నాను. కష్ట సమయంలో, బాధల్లో, ఇబ్బందుల్లో నేనున్నాను అని చెప్పినప్పుడు యిర్మీయా ధైర్యం తెచ్చుకున్నాడు. ప్రియులు, నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే 1వ అధ్యాయంలోనేమో యిర్మీయాకు దేవుడు వాగ్దానం చేశాడు. అమ్మ ఏమని చేశాడు? భయపడొద్దు, నేను విడిపిస్తానన్నాడు. కష్ట సమయంలో నీకు తోడే ఉంటానని వాగ్దానం చేసిన ఆ దేవుడే 39వ అధ్యాయంలోకి వచ్చినాడికి నిజంగా యిర్మీయా కష్టం వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే సహాయం చేస్తున్నాడు. ఆ మాట చదువుకున్నాం. ఏమని చదువుతున్నాం అని అంటే దేవుడు అంటున్నాడు, యిర్మీయా నీవు నన్ను నమ్ముకుంటివి గనక నేను నిశ్చయముగా నిన్ను నేను తప్పిస్తాను, కాపాడుతాను, నీకు తోడై ఉంటానని చెప్పాను కాబట్టి నీకేమై ఉంటాను, తోడై ఉన్నాను, నిన్ను విడిపిస్తానని దేవుడు ఇచ్చిన మాట ప్రకారము అన్నట్టుగానే దేవుడు యిర్మీయా కష్టం వచ్చినప్పుడు యిర్మీయాను దేవుడు ఏం చేశాడని అంటే తప్పించాడు. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే దేవుడు ఇచ్చిన మాట ప్రకారము యిర్మీయాను తప్పించాడా లేదా? తప్పించాడు. ఈరోజు మనం కూడా నమ్ముకున్నాం దేవుణ్ణి. మనం కూడా ఆయా సందర్భాల్లో కష్టాలు వస్తాయి. 39వ అధ్యాయం మీరు చదువుకుంటే ఆయన బురద గుంటలో నూతులు పడేశారట, ఎవరు తప్పించేవారు లేరంట, సహకారులు లేరంట. అటువంటి సందర్భంలో దేవుడే వారిని నూతులో నుండి, ఆ బురదలో నుండి బయటకు తీసుకుని వచ్చి యిర్మీయాను కాపాడినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి యిర్మీయాను తప్పించిన దేవుడే మనల్ని తప్పించాలని అంటే మనం ఏం చేయాలి తెలుసా? ఆ దేవుణ్ణి నమ్ముకోవాలి. నమ్ముకొని ఆయన నాకు సహాయం చేస్తాడు అని మనం నిరీక్షణతో ఎదురు చూసినప్పుడు ఈ విషయాన్ని గమనించాలి. కష్టాలు రావా? వస్తాయి. అనారోగ్యాలు రావా? వస్తాయి. ఎంత నీతిమంతుడికైనా కష్టాలు వస్తాయి. కానీ మేలేంటి చెప్పనండి ప్రియులరా, మనం ఆయన నమ్ముకున్నాము గనక మనం ఆ పరిస్థితుల్లో దేవుడు ఏం చేస్తాడు? తప్పిస్తాడు. అది నేను చెప్పాలనుకున్న విషయం. ఆయన మనల్ని తప్పించువాడై ఉన్నాడు. యిర్మీయాను తప్పించిన దేవుడే మనల్ని కూడా తప్పిస్తాడు. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో మనం చూస్తే అక్కడ చక్కని మాటను మనం చదువుతామండి. కాబట్టి 5వ అధ్యాయం 20 వచనంలో మనం చదివితే యుద్ధం జరుగుతూ ఉందంట, శత్రువులందరూ వచ్చేసారంట మీదకి. వచ్చేసినప్పుడు దేవుడు చెబుతున్న మాట ఏంటనంటే చదువుదాం.
యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా
యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా
ఆయన మీద వారు నమ్మిక
ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారు మొర ఏం చేశాడట?
ఆయన వారి మొర
ఎప్పుడు అనంటే వారు ఆయన యందు ఏముంచారట? నమ్మిక. బైబిల్లో ఒక చోట ఉంటుంది, ఏం చెప్పనండి ప్రియులారా, రాజులను నమ్ముట కంటే మనుషులను ఆశ్రయించుట కంటే, చూడండి ఆ మాట చదువుదాం ప్రియులారా, చక్కని మాట మనం గమనిస్తాం. యెహోవాను ఆశ్రయించుట మేలు అన్న మాట చదువుతామండి. మనుషులను రాజులను నమ్ముట కంటే యిర్మీయా గ్రంథంలోన ఒక్క నిమిషం, మనుషులు నమ్ముట కంటే, రాజులను నమ్ముట కంటే యెహోవా సర్వశక్తుడైన దేవుణ్ణి నమ్ముకునుట ఎంతో మేలు అన్న మాటను మన జీవ గ్రంథంలో చూస్తాం. అమ్మ చూడండి, మిగిలిన వాళ్ళు కూడా తీసుకున్నాం.
మనుషులను నమ్ముకొనుట కంటే
కీర్తనలు 146 కీర్తన 146 ఎంత చదువుతున్నారా?
118.
అది కూడా చదవండి, చదవరా.
మనుషులను నమ్ముకొనుట
మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట యెహోవాను ఆశ్రయించుట మేలు.
కాబట్టి యిర్మీయా, నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి కష్టకాలంలో నిన్ను తప్పించడానికి నీకేమైందనంటే తోడై ఉంది, నిన్ను విడిపిస్తానని చెప్పిన ప్రకారమే నేను నిన్ను విడిపిస్తాను. ఈరోజు ప్రియులారా, సంతోష్ గారు కానివ్వండి, శ్యామల గారు కానివ్వండి, వారి బిడ్డలకు కానివ్వండి, వారికి కష్టాలు వచ్చినప్పుడు దేవుడు వారికి తోడై ఉన్నాడు కాబట్టి వాటి నుండి ఏం చేస్తున్నాడు? తప్పిస్తున్నాడు. రాబోయే రోజుల్లో కూడా తప్పిస్తాడు. ఆయన్నే కాదు, వారినే కాదు, మనం కూడా దేవుడు తప్పిస్తాడు. ఏదో ఒక రకంగా దేవుడు తప్పిస్తాడు. అది చూడండి, ఇందాక చెప్పాను కదండి, 146 కీర్తన 3వ వచనంలో కూడా చదివితే అక్కడ రాజుల చేతనైనను
రాజుల చేతనైన నరుల చేతనైనను రక్షణ కలగదు. వారిని నమ్ముకొనకుడి,
వారిని నమ్ముకోకూడి.
వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలగుదురు.
యాకోబు ఎవరు యాకోబు దేవుడు సహాయకుడగును
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
ఆశ పెట్టుకునను వాడు ధన్యుడు.
ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు.
ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. కాబట్టి నువ్వు నన్ను నమ్ముకుంటువు గనక నేను తప్పిస్తానని చెప్పిన దేవుడే ఆయన మనకు సహాయం చేయాలని మనం ఏం చేయాలో తెలుసా? రాజులను అధికారులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులనైనను నరులనైనను మనం రక్షణ ఆధారం చేసుకోకూడదట. అంటే రాజులు, అధికారులు, మనుషులు మనకు రక్షణ కలుగజేస్తారని ఏం చేసుకోకూడదు అంటే మీరు ఈ విషయాన్ని గమనించాలి. పెదనాన్న ఉండొచ్చు, చిన్నాన్న ఉండొచ్చు, మన బంధువులు పెద్దవారు అయ్యి ఉండొచ్చు. కానీ ముందు చెప్తున్నది ఏంటనంటే ముందు వారికంటే ముందు ఎవరు నమ్ముకోవాలి? దేవుని మీద ఆధారపడాలట. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో అప్పుడు ఆయన నమ్ముకున్న వారిని ఆయన ఏం చేస్తాడనంటే విడిపించేవారుగా ఉంటారు. యిర్మీయా రాసిన గ్రంథములు అంటారు కనుక ప్రియులరా, ఆయన నమ్ముకుంటే వచ్చిన ఆశీర్వాదం ఏంటనంటే ఆయన సెలవిస్తూ ఉన్నారు చూడండి ప్రియులరా, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7వ వచనం చదివితే యెహోవాను నమ్ముకుంటే వచ్చిన ఆశీర్వాదం ఏంటంటే వారికంటే కష్టం వచ్చిన బాధ వచ్చినా వారు పచ్చగానే ఉంటారట. ఎందుకనంటే యెహోవాను నమ్ముకున్నారు కాబట్టి ఆయన వారికి ఏమైనాడు అని అంటే తోడై ఉన్నాడు. చూడమ్మా 7వ వచనం, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును, వారు జనముల యొద్ద నాటబడిన వాడై ఉండును.
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా వాడు జనముల వలె నుండును. అది కాలువల వలన దాని ఏరు వెట్ట కలిగిన
ఎట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు ఎప్పుడు పచ్చగా ఉంటుందట.
భయపడదు. దాని ఆకు పచ్చగా
వర్షము లేని సంవత్సరమునైనను చింతనొందదంట, కోపమానదు. ఎవరు అంటే ఇక్కడ పోలుస్తున్నది ఏంటనంటే, చెట్టు కాలువ యోరనంట, నది ఓరనున్న చెట్టు అంట, కాలువ కట్టేసిన ఆ కిందున్న చెమ్మను బట్టి ఆ చెట్టు ఎప్పుడు ఎలా ఉంటుందని అంటే ఆ చెమ్మలు ఆకుని పచ్చగానే ఉంటుందంట. ఒకవేళ వర్షం లేకపోయినా, ఒకవేళ ప్రియులారా ఎంత ఎండ కాసినది ఎప్పుడు పచ్చగానే ఉంటుందట. ఎందుకనంటే తన వేర్లు ఆ కాలువ వారు నాటబడ్డాయంట. కాలువ వారు నాటబడిన దాన్ని బట్టి ఎండ కాసినాను చింత కలిగినాను అది ఎన్నడూ ఒళ్ళు పోదట. ఎందుకనంటే దాని ఏర్లు ఎక్కడున్నాయి? నీటి కాలువ యోరను ఉన్నాయి. నీటి కాలువ యోరను ఉంది కాబట్టి ఒళ్ళు పోదంట. అట్టు కానీ దాన్ని పోలుస్తా అంటున్నాడు, మీరు నన్ను నమ్ముకుంటే చెట్టు ఎలాగోతే కష్టం వచ్చినప్పుడు ఎండ కలిగినప్పుడు ఎలాగోతే వాడిపోదో, మీరు కూడా ఏమవరు? వాడిపోరు, మీరు కోపం మానరు, చిగురించడం మానరు అని చెబుతా ఉన్నాడు. ఎప్పుడు కూడా పచ్చగా ఉంటారు అని అంటున్నాడు. కాబట్టి మనం పచ్చగా ఉండాలని అంటే మనం ఆయన చెట్టు, ఆయన ఓరన మనం ఏమై ఉండాలంటే నాటబడిన వారై ఉండాలి. అక్కడ అంటాడు చూడండి 7వ వచనం, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అంట. ధన్యుడు అన్న మాటకి అర్థం ఏంటనంటే ఐశ్వర్యవంతుడు అని అర్థం, లేకపోతే ధన్యుడు అన్న మాటకి సంతోషించేవాడు అని అర్థం. కనుక ధన్యుడు అంటే గొప్పవాడు అని అర్థం. ఎవరు గొప్పవారు అవుతారనంటే యెహోవాను నమ్ముకున్నవాడు ఎప్పటికైనా ఏమవుతాడనంటే ధన్యుడుగా గొప్పవాడు అవుతారనే విషయాన్ని తెలియపరుస్తా ఉన్నాను. అలాగ అవ్వాలనంటే ఆయన నమ్ముకొని ఆ కాలువ యోరన నాటబడిన చెట్టు వలె మనం ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. కీర్తన 1 అధ్యాయంలో అంటాడు, దుష్టుల ఆలోచన చెప్పిన నడవక, పాపుల మార్గాన్ని కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించుచు ఆనంద దేవరాత్రును ధ్యానించువాడు అట్టివాడు నీటి కాలు యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు. చూసారా ప్రియులారా, నీటి కాలు యోరన నాటబడిన వాడు ఎప్పుడు ఎలాగైతే పచ్చగా ఉంటుందో చెట్టు, అలాగున ఆయన యందు నమ్మిక ఉంచేవాడు ఎలా ఉంటాడట. కనుక వారు ఒళ్ళు పోరట, వారు కోపం మానరంట. అంత మాత్రమే కాదు, వారు చేయనిదంతయు. ఎందుకనంటే మనం ఎవరు నమ్ముకున్నాం? రాజులు కాదు, అధికారులు కాదు. అధికారుల తర్వాత వారి ద్వారానే మేలు జరగాలి, వారి ద్వారానే మనకు సహాయం కలగాలి. దేవుడు ఆయన సన్నిధానానికి వెళ్ళినప్పుడు దేవుడు వారి హృదయాన్ని మార్చి వారు మన దగ్గరకు వచ్చేలా దేవుడు కార్యాన్ని చేస్తాడు. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం అవుదామండి. ఎస్తేరు దినాలలో మొర్దెకై అనేవాడు, సారీ హామాన్ అనేవాడు ఇశ్రాయేలు ప్రజల మీద ఏం పన్నాడు? కుట్ర పన్నాడు. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, హామాను అనువాడు రాజుగారు ఎంత చెప్తే అంత. ఇప్పుడు రాణి కూడా మంచిది కాదని చంపించేస్తాడనమాట. అంత నమ్మకం పెట్టుకున్నాడు ఎవరి మీద అంటే హామాను మీద. మరి ఆయన నమ్మాలి, యూదులందరూ మమ్మల్ని చంపేస్తున్నాడు అని రాజుగారు నమ్మాలంటే ఏం చేయాలో ఎస్తేరుకి అర్థమవక ఆమె 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారి దగ్గరికి వెళ్ళి అడిగింది ఏంటంటే, అయ్యగారండి అయ్యగారండి, మా ఇంటికి మీరు భోజనానికి రండి అని చెప్పింది. సరే వస్తానని చెప్పాడు. చెప్పిన చూడ, దేవుడి విచిత్రమైన కార్యాలు, ఆయన సన్నిధానంలో ప్రార్థన చేస్తే దేవుడు చేసిన కార్యాలు ఏంటో చూస్తూ ఉన్నాం. కనుక ఎస్తేరు ఇంటికి ఆ రాజుగారితో పాటు సైన్యాధిపతి కూడా రావాలి. ఆ సైన్యాధిపతి ఎవరనంటే హామాను. హామాను కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత అందరూ కూడా బయట ఉన్నారు. రాజుగారు ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ రాణి గారు ఆయనకి సైన్యాధిపతికి భోజనం పెట్టింది. ద్రాక్షరసం తాగుతూ ఉన్నారు, పళ్ళు తింటా ఉన్నారు. తింటున్న సమయంలో ఏం జరిగిందనంటే ఆ రాజుగారు అన్నారు, అమ్మాయి నీకేం కావాలి చెప్పు, నువ్వు అడిగింది ఇస్తానంటే. అప్పుడు రాణి అంద, అయ్యగారండి యూదులందరిని చంపేయటానికి ఒకడు కుట్ర పన్నాడండి, కాబట్టి ఆడు కుట్రలో కనుక అందరూ కూడా బానిస అయిపోయి చచ్చిపోతున్నారండి, కాబట్టి మమ్మల్ని ఆ కుట్ర నుండి తప్పించండి, ఆడు బానిసత్వం నుండి తప్పించండి బాబు అని అడిగితే, అప్పుడు రాజుగారు అన్నాడు, ఎవడా మనిషి అన్నాడు. ఎవరు? మీకు అర్థమవుతుందమ్మా? రాజు అన్నాడు, ఎవడో మీ మీద కుట్ర పని చెప్పానంటే, అప్పుడు చెప్పింది రాణి, ఎవడో కది ఈడేనండి అంది. ఎవరు? ఎదురుగుండా కూర్చున్నవాడు ఈడేనండి ఆమె అన్నప్పటికీ ఆడు వెంటనే పరిగెత్తిపోయి బాత్రూంలో దాక్కున్నాడు. రాజుగారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ హామాను వాడు వచ్చి, రాణిగారండి, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని మన్నించండి, మేము తప్పు చేశామండి, మీరు కూడా యూదులని మాకు తెలవదండి, కానీ మమ్మల్ని క్షమించండి అంటూ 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 అమ్మమ్మ ఇలా చూడండి మంచం మీద కూర్చున్నాడట. ఎవరు మంచం మీద? ఇప్పుడు బతిరి పడుతూ బతిరి పడుతూ రాణి, మీరు చదువుకోండి ఆ మాటలు బైబిల్లో, మీకు కథలాగా చెప్తున్నాను. అలా కూర్చున్నప్పుడు రాజుగారు మళ్ళీ వెనక్కి వచ్చాడండి, ఏదో అవసరమై. రాణి వెళ్ళొస్తానని చెప్తే వెనక్కి తిరిగినప్పటికి వీడు మంచం మీద కూర్చున్నాడంట. మంచం మీద కూర్చుంటే రాజు చూసి, అరే ఎవరు అక్కడ అని చెప్పి బట్టలు కప్పు చెప్పి వాడు తీసుకెళ్ళి ముందు ఉరేసేయండి అన్నాడంట. ఆడు ఎవడో చూడొద్దు, నాకు అనవసరం, వాడిని తీసుకెళ్ళి ఉరేసేయండి అన్నారట. ఎవరినైతే చంపాలని ప్రయత్నం చేసి ఊరు కొమ్ము తయారు చేశాడో అదే ఊరు కొయ్య మీద ఆడు ఏం చేశారనంటే ఊరి భయపడింది. ఎందుకు ఈ సమస్య వచ్చిందనంటే ప్రియులారా, వాడు చంపాలనుకున్నాడు, వాడు ఏమైపోయాడండి? చనిపోయాడు. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ముందు రాజుగారిని ఆశ్రయించలేదు ఎస్తేరు. ఎవరిని ఆశ్రయించింది చెప్పాలి? ఎవరిని ఆశ్రయించింది? దేవుని ఆశ్రయించడం ఎలాగా మనకు ఎలా తెలుస్తుంది అని అంటే, ఆవిడ 3 రోజులు ఏం చేసింది అని అంటే, అదే రాజుగారికి చెప్పుంటారు, రాజు ఏమందుడు, చాలు వెళ్ళు, నా అధికారి మీద నువ్వు ఎలా నిందేస్తున్నావా, దాన్ని చంపండి అందుడేమో. కాబట్టి అలాగ అనుకోకుండా దేవుడు అద్భుత కార్యం జరిగించేలాగా దేవుడు చేయటానికి కారణం ఏంటంటే, ఎస్తేరు మొట్టమొదటిగా 3 రోజులు ఉపవాసం ఉంది, ఆయన ఆశ్రయించింది, ఆయన సహాయం కోరింది. కాబట్టి ప్రియులారా, ఆయన నమ్ముకున్నది కనుక ఆ ఆపదలో నుండి, ఆ మరణ అపాయము నుండి ఎస్తేరులను తప్పించినట్టుగానే, యూదులను తప్పించినట్టుగానే ఈరోజు మనల్ని తప్పించాలంటే మనం ఆయనను నమ్ముకోవాలి. మొట్టమొదటిగా మనుషులు కాదు, రాజులను కాదు, అధికారులు కాదు, దేవుని నమ్ముకుని ఆయన మీద ఆధారపడి ప్రార్థిస్తే నీటి కాలువ యోర నాటబడిన వాడు వలె ఆకు వాడికి ఒకవేళ కష్టం వచ్చిన, ఎండ కలిగిన నువ్వెన్నడూ చిగురించడం మానవంట, ఎండిపోవంట, ఎప్పుడు పచ్చగా ఉంటావని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మనం ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన చేయలేని కార్యం అంటే ఏదియూ లేదు. బైబిల్ ఒక చోట ఉంటుంది, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు, నా యందు మీరు నిలిచి ఉంటే మీరు బహుగా.
ఫలిస్తారు.
ప్రియులారా, యేసయ్య అన్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని అన్నాడు. నిజమైన ద్రాక్షవల్లి అన్నాడు అంటే నిజము కానీ కూడా ఉన్నాయి కదండి.
ఉన్నాయి.
మీరు ఎప్పుడైనా చూసారా? దొండకాయ కాని దొండకాయ చూసారా? అవి తినకూడదు, పెచ్చెక్కిపోద్ది అవి తిన్నామంటే. కానీ దొండకాయలు కాదు. గోరు చిక్కులు చూసారా? గోరు చిక్కులు కాని చిక్కుళ్ళు ఉంటాయి, అవి తిన్నామా మెంటలు వచ్చేది. కాబట్టి ఆ యేసు ప్రభు కూడా అంటున్నారు, ఏమంటారంటే కనుక నిజము కాని ద్రాక్షవనాలు కూడా ఉన్నాయి. నిజమైన ద్రాక్షవల్లి ఎవరని అంటే నేను, నాలో మీరు అంటబడితే మీరు బహుగా ఫలిస్తారు అంటూ ఏమన్నాడు తెలుసా? నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. కాబట్టి ఆయనలో మనం అంటబడి ఉంటే మనం ఫలిస్తాం అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. చూడండి, ఇంకో మాటను మీకు చూపిస్తానని ప్రియులారా. కీర్తనలో మనం గమనిస్తే కనుక 33వ అధ్యాయంలో మనం చూస్తే అండి, 33వ అధ్యాయం 18వ వచనం చదువుదాం.
వారి ప్రాణము మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకు యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది.
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగాను కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు కనిపెట్టుకుని వారి మీదను ఏమై ఉందని అంటే ప్రియులారా, ఆయన కనుదృష్టి అంట, ఆయన సహాయం చేయటానికంట ఆయన కనుదృష్టి నిలిపి ఉన్నాడట. ఎవరి మీదనంటే ఆయన యందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప చూపుతా ఉన్నాడట. ఎందుకనంటే ప్రియులరా, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో ఉన్న వారిని సజీవులుగా కాపాడటానికంట దేవుడు వారి మీద ఏముంచాడనంటే దృష్టి ఉంచాడట. మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదండి, సారెపతు యధవరాలు అంత పిండి అంత నూనె ఉందంట, దేశమంతా కరువు ఉందంట. కానీ ఏలియా వారి ఇంటికి వెళ్ళాడు. ప్రియులు గమనించండి, ఏలియా వెళ్ళటాన్ని బట్టి ఆ ఇంటికి మేలయ్యిందా, లేకపోతే ఏలియాకు వాళ్ళ ఇంటికి వెళ్ళటం వల్ల ఏలియాకు మేలయ్యిందంటారా? ఏలియా వాళ్ళ ఇంటికి వెళ్ళటం వల్ల మేలయ్యింది కదండి.
అసలు ఇంత పిండి ఉంది, ఇంత నూనె ఉంది, కరువంత. ఇంకొక విషయం గమనించాలి, ఏలియాకు కెరీతు వాగు దగ్గర ఉంటే అక్కడికే వస్తుంది. ఏంటది? ఆహారం. ఎక్కడున్నా ఏలియాకు వస్తుంది. కానీ సారెపతు విధవరాలు దేవుడు దృష్టించి ఆమె కరువులో ఉన్న ఆమెను పోషించటానికి దేవుడు అక్కడ ఎవరిని పంపించాడు అంటే ఏలియాను పంపించటాన్ని బట్టి కరువులో ఉన్న సారెపతు విధవరాలు దేవుడు 3.5 సంవత్సరాలు ఆ పిండితోనే ఆ నూనెతోనే అయిపోకుండా దేవుడు వారిని పోషించిన దేవుడే, కరువులో వారికి సహాయం చేసిన దేవుడే. మనకు ఒక్కోసారి కరువు వచ్చినప్పుడు మనం ఆయన నమ్ముకుంటే ఆయన మనల్ని సజీవులుగా కాపాడతాడట. కరువులో మనల్ని కాపాడి రక్షించేవారుగా ఉంటారు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కరోనా టైంలో మరి ఆ టైంలో మరి ఎవరు ఎంత తిన్నారో తెలియదు, కానీ ఆ టైంలో మాంసం ఎక్కువ తినేసాను నేను. ఎందుకనంటే ఇంటికాడ ఉండేవాళ్ళం కాదు, ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు. దొంగసాటిని వెళ్తాం, మాంసం తెచ్చేసుకుంటాం, వండేసుకుంటాం. బిర్యానీ ఓ రోజు, ఓ రోజే. ఎప్పుడు అంతలా తినలేదు, అంత ఎక్కువగా తిన్నాం. ఆ తర్వాత కూడా తినలేదు, అంత ముందు కూడా తినలేదు. నేను అప్పుడు అనుకున్నాను, దేవా కరువులో మమ్మలను పోషిస్తా ఉన్నా. కరువు లోకమంతా కరువు ఉంది, కానీ మాకు కరువు లేకుండా, ఎందుకంటే నిన్ను నమ్ముకున్నాం కనుక మమ్మల్ని పోషిస్తున్నాము నాయనా అని దేవుని స్తుతించాం. నిజమే, నేను చాలాసార్లు అనుకుంటాను, ఎప్పుడైతే కరువు ఉందనుకుంటామో అప్పుడే దేవుడు సమృద్ధి అయిన ఆహారం పెడతా ఉంటాడు. అప్పుడే దేవుడు మీకు తెలుసు మా సాక్ష్యం ఏంటంటే, తినటానికి ఒకప్పుడు తిండి ఉండేది కాదు, కనుక వస్త్రాలు ఉండేవి కాదు. కనుక ప్రియులారా, ఎంతో బాధ. మా ఇంట్లో వర్షం వస్తే అక్కడో గిన్నె, అక్కడో గిన్నె, అక్కడో గిన్నె ఎట్టుకోవాలి. వర్షం అంతా కిందకి ఇంట్లోకి వచ్చేసింది. ప్రియులారా, అంతవంటి పరిస్థితుల్లో నుండి దేవుడు అంచెలు అంచెలు అంచెలుగా దేవుడు తీసుకుని వచ్చాడు. కరువులో ఆయన నమ్ముకున్న వారిని సజీవులుగా దేవుడు ఏం చేస్తాడనంటే కాపాడుతాడనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. ప్రియులారా చూడండి, 84వ కీర్తనలో మనం చదివితేనే ముగిస్తానండి. ఒక మాట చదివించి నేను ప్రార్థన చేస్తాను. 84వ కీర్తన 12వ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ యందు నమ్మికించు వారు ధన్యులు.
అమ్మా, సైన్యములకు అధిపతియగు యెహోవా నీ యందు నమ్మిక ఉంచు వారందరూ కూడా ధన్యులు అన్న మాటను మనం చదువుతా ఉన్నాం. ఎప్పుడైతే ఆయన యందు మనం నమ్మిక ఉంచుతామో దేవుడు మనల్ని ధన్యులుగా దేవుడు చేస్తాడు. నమ్ముకుంటాం అంటే ఏంటి అని అంటే ప్రతి సమస్య కొరకు ఆయన దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? అడగాలి, చెప్పుకోవాలి. అమ్మ ప్రియులరా, నాకు చిన్నప్పుడు మా నాన్న 13వ సంవత్సరంలో చనిపోయారు. నిజమండి, వాస్తవం ఏంటంటే గడ్డము గీసుకుంటూ అవి తెలవు నాకు. ఎందుకనంటే నాకు తండ్రి లేడు, అన్నీ లేడు, తమ్ముడు లేడు, అలా పెరిగిపోతూ ఉండేది. కనుక సరిగా మగోళ్ళకి అవసరమైనవి ఏమున్నాయో అవి తెలిసి కాదు, ఎవరు చెప్పేవారు కాదు, ఎవరు నాకు సహకారం లేరు. అంత కష్టములు అనిపిస్తూ పరిస్థితులలో ప్రియులరా, నేను అదే చెప్తున్న మాట ఏంటంటే, ఆ రోజున సంపూర్ణంగా దేవునికి సమర్పించుకున్నాం. ఏ దిక్కు ఏ ఆధారము లేనప్పుడు ప్రియులారా దేవుని మీద ఆధారపడ్డాను కాబట్టి ఆయన సహాయం కోరుతూ వచ్చాను. నాయన నేను చెప్పుకునేవాడు, ప్రతిదీ చెప్పుకునేవాడిని, దేవా నాకు చొక్కాలు లేవు, బట్టలు లేవు, అయ్యా నైనా ఇలా పరిస్థితి ఇది, నాకు అన్న లేడు, తమ్ముడు లేడు, అన్నీ లేడు, తండ్రి లేడు, నా పరిస్థితి ఇది, నన్ను ఆదుకోవాలి, నన్ను రక్షించమని 25 సంవత్సరాలు దేవుని దగ్గర మొరపెట్టగా దేవుడి రోజున అన్ని సమృద్ధిగా ఇచ్చారు. ప్రియులారా నేను ఒక మాట చెప్తున్నాను, మీకు సాక్ష్యం చెప్తున్నాను, ఎందుకంటే మిగిలిన వారు ఎప్పుడైనా కరువు వచ్చినప్పుడు మీరు ధైర్యంగా ఉంటారని ఈ మాట తెలియపరుస్తూ ఉన్నాను. ఏంటనంటే ఏ రోజు పొత్తులేను, రోజు పలావ్ తింటాను, రోజు.